హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మటన్ కర్రీని చాలా సింపుల్గా రుచికరంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మసాలా అనేది మనం దంచికొట్టి వేసుకోవడం వల్ల మటన్ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వీడియోని ఫుల్గా వాచ్ చేసి మీరు కూడా ఈ మటన్ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ మటన్ని తీసుకోండి. దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు దీని మసాలా ఏంటో చూద్దాం. మసాలా కోసం నాలుగు ఇలాచి, ఒక స్టార్ అనాస, లవంగా నాలుగు నుంచి ఐదు, దాల్చిన చెక్క ఒకటి, షాజీరా వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా తీసుకున్న ఈ మసాలాని రోట్లో వేసి ఇలా వీటిని దంచుకోండి. ఇక్కడ మనం దంచి వేయడం వల్ల మటన్ కర్రీ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఈ మసాలాని కచ్చా పచ్చాగా దంచి తీసుకోండి. ఇలా మసాలాని తీసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. దీని తర్వాత ఒక కుక్కర్ని తీసుకోండి. ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని ఇప్పుడు దీనిలో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలా ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయినప్పుడు మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇలా ఆనియన్ అంతా వేసుకొని ఇప్పుడు ఒక గరిటతో మొత్తం అంతా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇక్కడ ఆనియన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇలా ఈ ఆనియన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు దీనిలోకి ఫ్రెష్గా ఉండే ginger garlic paste one tablespoon వేసుకోండి. ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్గా ఉంటే మనం చేసే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఈ ఆనియన్ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నింటినీ బాగా ఫ్రై చేయండి. ఇది ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం దీనిలోకి మటన్ వేసుకుందాం. ఇలా ఫ్రై చేసిన ఈ ఆనియన్లోకి ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ మటన్ని వేసుకోండి. ఇలా మటన్ మొత్తం వేసుకొని మీడియం సైజ్ టమాటా ఒక రెండు కట్ చేసి వేసుకోండి. అలాగే దీనిలో పసుపు పావు టేబుల్ స్పూన్, సాల్ట్ మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇక్కడ నేను సాల్ట్ అనేది వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇలా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకొని ఇప్పుడు మటన్ పైన ఏదైనా ఒక మూతని పెట్టుకోండి. ఇక్కడ మనం మటన్లోని సాల్ట్ వేయడం వల్ల మటన్ నుంచి వాటర్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇక్కడ వాటర్ అనేది పూర్తిగా ఇంకిపోయే వరకు ఈ మటన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ మటన్ని కలుపుతూ ఉండాలి. మీరు కలపడం మానేస్తే మటన్ అనేది అడుగున మాడిపోతుంది. కాబట్టి ఇలా మూత తీస్తూ మటన్ని కలుపుతూ ఉండండి.
ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. ఇలా మటన్ నుంచి వచ్చే వాటర్ ద్వారా ఈ మటన్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉడుకుతుంది. ఇలా ఈ మటన్ని కలుపుతూ తిప్పుతూ ఉండాలి. ఇక్కడ మటన్ అనేది బాగా దగ్గరకు అయ్యే వరకు వీటిని బాగా ఫ్రై చేయాలి. ఇలా ఈ మటన్ అనేది కొంచెం దగ్గర పడ్డాక ఇప్పుడు దీనిలోకి మనం కారం వేసుకుందాం. ఇక్కడ కారం అనేది one and half tablespoon వేసుకోండి. ఇక్కడ మీకు కారం స్పైసీనెస్ ఎక్కువ తినేవారైతే టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇలా ఈ కారం మొత్తం వేసుకొని ఇప్పుడు మనం ముందుగా దంచిపెట్టిన మసాలాను కూడా ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని మళ్ళీ దీనిపైన మూత పెట్టుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఈ మటన్ పై మూత తీసి ఒక్కసారి మొత్తం అంతా బాగా మిక్స్ చేయండి. ఇలా ఈ మటన్ నుంచి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. ఇక్కడ ఆయిల్ అనేది బయటకు వస్తే మటన్ అనేది బాగా ఫ్రై అయిపోయిందని అర్థం. ఇలా ప్రిపేర్ అయిన ఈ మటన్లోకి ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి ముందుగా కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోండి. ఇలా వేసుకొని ఒక్కసారి మొత్తం అంతా బాగా కలిపి ఇప్పుడు దీనిలోకి వాటర్ని వేసుకోండి. ఇక్కడ వాటర్ అనేది ఒక పెద్ద గ్లాస్తో వేసుకోండి. ఇది సుమారుగా టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఉండవచ్చు. ఇలా వాటర్ వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేయండి. ఇందులో కారం గాని ఉప్పు గాని ఏమైనా తగ్గేటట్టయితే ఈ స్టేజ్లో ఉండేటప్పుడు ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఎయిట్ విజిల్స్ రానివ్వండి. ఎనిమిది విజిల్స్ తర్వాత కుక్కర్ పై ఆవిరి మొత్తం పోయాక ఇప్పుడు కుక్కర్ పైన మూత తీయండి. ఇక్కడ మటన్ అనేది ఉడికిందో లేదో ఒకసారి బాగా చెక్ చేయండి. ఇప్పుడు గరిటె పైన ఒక మటన్ పీస్ తీసుకొని ఒక స్పూన్తో దీన్ని చెక్ చేయండి. ఇక్కడ మటన్ అనేది ఈజీగా ఉడికిపోయింది. ఫైనల్ గా దీనిలో సన్నగా తరిగిన కొత్తిమీరను వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. మీకు మటన్ అనేది ఉడకకపోతే ఇప్పుడు దీనిలోకి కొంచెం వాటర్ని వేసి ఇంకొక త్రీ టు ఫోర్ విజిల్స్ వేయించండి. అంతే ఫ్రెండ్స్, రుచికరమైన మటన్ మసాలా కర్రీ రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, మటన్ మసాలా కర్రీని చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో గాని లేదా బిర్యానీలో గాని దీన్ని ఒకసారి కలుపుకొని తినండి. దీని టేస్ట్ అయితే సూపర్ గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.